ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీప రింగ్ సెంటర్లో ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయకపోవడం తీవ్ర సమస్యగా మారింది. గత కొంతకాలంగా సిగ్నల్స్ పూర్తిగా పాడైపోయినా సంబంధిత అధికారులు ఇప్పటికీ చర్యలు తీసుకోలేదని సిపిఎం నేతలు విమర్శించారు. ఖమ్మం దేవరపల్లి జాతీయ రహదారిపై ఉండే ఈ ప్రాంతం రద్దీగా ఉండటంతో రైతులు, ఉద్యోగస్తులు, స్కూల్ విద్యార్థులు, వ్యాపారులు రోజు ప్రమాదాల ముప్పుతో ప్రయాణిస్తున్నారని తెలిపారు. సిగ్నల్స్ లేకపోవడంతో ఇప్పటికే పలు ప్రమాదాలు చోటు చేసుకుని ప్రాణ నష్టాలు జరిగాయని సిపిఎం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు, మున్సిపల్ అధికారులు స్పందించి ట్రాఫిక్ సిగ్నల్స్ వ్యవస్థను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
ఉందని చెప్పి అధికారులు చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సినటువంటి అధికారులు మాత్రం ట్రాఫిక్ రూల్స్ లైట్లు పోయి నెల రోజులు అవుతుంది. నెల రోజుల నుంచి లైట్లు వేసే తీరిక కూడా అధికారులకు లేదు. మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ఇప్పటికే రద్దీ పెరిగిపోతుంది. రద్దీ పెరగటం వల్ల చాలా యాక్సిడెంట్లు అవుతుంది. ఇటీవల కాలంలో అంటే సిగ్నల్ లైట్స్ ఉంటే ప్రమాదం నుంచి కాపాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తక్షణమే సిగ్నల్ లైట్స్ని ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. సుందరీకరంగా ఉంది, అభివృద్ధి.
దాదాపుగా సుమారు నెల రోజుల పాటు అవుతా ఉంది సిగ్నల్ వ్యవస్థ దెబ్బతినిపోయి. నిత్యం సత్తుపల్లి సత్తుపల్లి కేంద్రంగా అనేక మంది విద్యార్థులు, కార్మికులు, కర్షకులు నిత్యం వస్తూ పోతున్నటువంటి ప్రాంతము అయింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఇప్పటికీ కూడా స్పందించకుండా సిగ్నల్ లైట్స్ పోయి నెల రోజులు గడుస్తున్న ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా స్పందించకపోవటం గమనార్హంగా ఉంది. ప్రభుత్వం ఉంది ప్రభుత్వం ఇప్పుడైనా తక్షణమే స్పందించాలి. వెంటనే ఆ సిగ్నల్ లైట్ను ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే నిత్యం అనేక సమస్యల మీద హాస్పిటళ్ళు, విద్య, వైద్యం కోసం అనేక విషయాల కోసం నిత్యం రద్దీగా ఉండేటువంటి సత్తుపల్లి ప్రాంతంలో సిగ్నల్ వ్యవస్థ లేకపోవడం అత్యంత బాధాకరం. ఇప్పటికే తక్షణమే స్పందించాలి. సిగ్నల్ వ్యవస్థని మెరుగుపరిచి ప్రమాదాల నుంచి కాపాడాల్సిన.